నల్గొండ జిల్లా మిర్యాలగూడ హనుమాన్పేట శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుండి హనుమాన్పేట రామాలయ కమిటీ ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణ కోసం నగర సంకీర్తనలు, భజనలతో అవంతిపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ కార్యదర్శి కోరాపాటి సాంబశివరావు మాట్లాడుతూ దేశంలో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందూ శక్తి ఐక్యత కోసం ప్రయత్నిస్తున్నామని తెలిపారు. సనాతన ధర్మం, దేవతల ప్రాముఖ్యతను ప్రజల్లోకి తీసుకువెళ్లి వారిని చైతన్యం కలిగించేందుకు రామాలయం వేదికగా ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నట్లు వెల్లడించారు. ఇస్కాన్ కృష్ణదాస్ అక్రమ అరెస్టును వెంటనే రద్దు చేయాలని, బంగ్లాదేశ్ ప్రభుత్వం హిందూ ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు చిలుకూరి శ్యామ్, లక్ష్మీనారాయణం, కుప్పాల సుబ్బారావు, దేవేందర్, లక్ష్మి, శివప్రసాద్, కుప్పాల శ్రీను, సునీత, రమణ, కుమారి, ధనలక్ష్మి, జాహ్నవి, రామలక్ష్మి, దాచపల్లి మురళి, మల్లయ్య, సత్యం, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. హిందూ సమాజం ఐక్యతను బలోపేతం చేయడమే ఈ పాదయాత్ర ప్రధాన ఉద్దేశంగా ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
పావన రామ పట్టాభిరామ.
పావన రామ.
ఈరోజు కార్తీక మాసం చివరి శనివారం కావున ఈరోజు హనుమానపేట సీతారామ దేవస్థానం నుండి అవంతిపురం వెంకటేశ్వర స్వామి వరకు మా హనుమానపేట కమిటీ వాళ్ళు, హనుమానపేట పెద్దలు అందరూ ఈరోజు పాదయాత్రగా చేసి హనుమ అది అవంతిపురం వరకు పాదయాత్ర చేయడానికి ఇచ్చేసినారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు పాల్గొని జయప్రదం చేసిన కోరుతున్నాము.
హనుమాన్పేట శ్రీ సీతారామాంజనేయ దేవాలయం నుండి కార్తీక మాసంలో హిందూ ధర్మాన్ని కాపాడుతూ సనాతన ధర్మాన్ని ఈ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందాలని, హిందువులంతా ఐక్యంగా ఉండి హిందూ శక్తిని చాటాలనే ఉద్దేశంతో ఈరోజు హనుమాన్పేట సీతారామాంజనేయ దేవాలయం నుంచి అవంతిపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్ర చేసుకుంటూ హిందూ ధర్మాన్ని వ్యాప్తి చేస్తూ భజన కార్యక్రమం ద్వారా ఈరోజు పాదయాత్రగా బయలుదేరినాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వార్డు పెద్దలు, గుడి కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, మహిళలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇకనైనా మేల్కోండి హిందువులారా, హిందూ సమాజం వ్యాప్తి కోసం, హిందూ ఐక్యత కోసం, కాపాడడం కోసం, హిందూ రక్షణ కోసం అందరూ కూడా పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఈవేళ కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. హిందూ బంధువులందరూ కూడా ఈ మాసంలో చాలా దేవాలయాల్ని అత్యంత భక్తి శ్రద్ధతో దేవాలయాన్ని దర్శించుకోవటం, మరీ ముఖ్యంగా సోమవారం శనివారం నాడు అన్ని రకాలుగా పాదయాత్ర కావచ్చు, ఉపవాసాలు కావచ్చు, ఈ దీక్షా కార్యక్రమాలు కావచ్చు చేసుకుంటూ చాలా మహోన్నతంగా నిర్వహించుకునే కార్తీక మాసంలో మరి ఒక మంచి ఆలోచనతో సీతారామాంజనేయ దేవాలయం హనుమాన్పేట నుంచి మా కమిటీ సభ్యులందరూ కూడా భక్త బృందం తరఫున అందరూ కూడా ఈ మాసంలో మన వెంకటేశ్వర అవంతిపురం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో పాదయాత్రగా మేమందరం కూడా వెళ్తున్నాం. అందరికీ కూడా ఈ పాదయాత్రలో పాల్గొన్న అందరూ కూడా శుభాకాంక్షలు, సంతోషం.
ఇది కార్తీక మాసం. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రాముఖ్యమైనది. ఈరోజు మన హనుమాన్పేట సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుండి విశేషంగా భక్త జన బృందం, ముఖ్యంగా మహిళా భక్త జన బృందం పాదయాత్ర చేసుకుంటూ అవంతిపురంలో ఉన్న శ్రీ వెంకటేశ్వరుని స్వామిని దర్శించుకున్నట్టు ఉదయం ప్రాతకాలమునే దేవాలయంలో పూజలు చేసుకొని మేమందరం బయలుదేరాము. దీనికి చాలా చాలా మంది భక్తి పారవశ్యంతో రామకీర్తన సంకీర్తన చేసుకుంటూ దేవాలయం నుండి అత్యంత భక్తి శ్రద్ధలతో మేము అవంతిపురంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇలా వచ్చిన భక్తులందరికీ మా యొక్క ధన్యవాదములు. ప్రతి సంవత్సరం ఇలాగనే కార్తీక మాసంలో ఒక దేవాలయం నుండి ఒక దేవాలయానికి పాదయాత్ర చేయాలని మేము మా కమిటీ తరఫున త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాం. దీనికి సహకరించిన భక్తులందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఎల్లప్పుడూ ఇలాగనే అందరూ స్వామివారి ఆశీస్సులతోటి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అనుభవించాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ పట్టణం ఇరవై ఒకటో వార్డు హనుమాన్పేట సీతారామాంజనేయ స్వామి గుడి నుంచి భక్త బృందం అందరం కలిసి ఈరోజు అవంతిపురం భజన యాత్రకి పాదయాత్ర చేస్తున్నాం. జై శ్రీరామ్.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద శిష్టపాలక గోవింద కష్ట నివారణ గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనప్రియ గోవింద గోవర్ధనోధార గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద గోపీ జనప్రియ గోవింద గోవర్ధనోధార గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన ప్రభురామ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద బలరామానుజ గోవింద. బౌద్ధ కల్కి.